శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 6వ అధ్యాయం ధ్యానయోగంలోని 9వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ సుహృన్మిత్రార్యుదాసీనా మధ్యస్థద్వేష్యా బంధుషు సాధుష్విపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. భావం: సుహృదులయందును, మిత్రులయందును, శత్రువులయందును, ఉదాసీనులయందును, మధ్యస్థులయందును, ద్వేషింపదగిన వారి యందును, బంధువులయందును, ధర్మాత్ములయందును, పాపులయందును సమబుద్ధి కలిగియుండిన వాడు మిక్కిలి శ్రేష్ఠుడు. ఈ శ్లోక వివరణ: సమత్వ భావన, సమబుద్ధి, శ్రేష్ఠుడు అంటే ఏమిటో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ఇద్దరి వ్యక్తులు ఒక పెద్ద సముద్రంలో పడవపై ప్రయాణం చేస్తున్నారు. ఉన్నట్టుండి ఒక పెద్ద తుఫాను చెలరేగింది. అది ఎంత బీభత్సంగా ఉంది అంటే విపరీతమైన గాలులు వలన సముద్రము అలలు ఎగసి ఎగసి పడుతున్నాయి. పడవను కుదుపు వేస్తుంది. పడవ ఏ క్షణంలో అయినా మునిగిపోతుంది అన్నట్టుగా ఉంది. కాబట్టి ఇద్దరు ఇక పడవలో ఉన్నారు. మొదటి వ్యక్తికి చాలా భయాందోళన కలిగింది. ఇంక నేను చనిపోవడం ఖాయం అని నిర్ధారించుకొని ఆ గాలులు, అలలు, తుఫాను చప్పుళ్ళు భయానకంగా ఉండడంతో గుండెల్లో భయాందోళన విపరీతంగా కలిగింది. కానీ అతను రెండో వ్యక్తి కల్లి చూశాడు. అతను చాలా ప్రశాంతంగా, ఏ విధమైన భయం లేకుండా, అతని శరీరంలో కానీ ముఖంలో కానీ మార్పు అనేదే లేకుండా ఆ తుఫానును, గాలులను, అలలను చూస్తూ భగవంతుని తలుచుకుంటూ నవ్వుకుంటూ అంతా భగవంతుని స్వరూపంగా చూస్తూ ఆనందిస్తూ ఉన్నాడు. అది చూసి ఈ మొదటి వ్యక్తి చాలా ఆశ్చర్యంతో ఉండిపోయాడు. ఏంటి ఇలా ఉన్నావు? నీకు కొంచెం కూడా భయం లేదా? ఇలా భయానకంగా ఉన్న ప్రకృతిని చూసి ఎందుకు నవ్వుతూ ఆనందిస్తున్నావు అని అడిగాడు రెండో వ్యక్తిని.
అప్పుడు రెండో వ్యక్తి ఏమని సమాధానం చెప్పాడంటే, నేను నా గమ్యాన్ని ఎప్పుడో తెలుసుకున్నాను. నేను ఎలాంటి పరిస్థితిలోనైనా ప్రశాంతంగా ఉండడం, మనస్సును నిలకడగా ఉంచుకోవడం, భయానకరమైన పరిస్థితులైనా సంతోషకరమైన పరిస్థితులైనా ఒకే రకంగా సమానంగా తీసుకోవడం నా మనసుకు నేను ఎప్పుడో అలవర్చుకున్నాను. అదే కదా భగవంతుడు నేర్పే మనకు అసలైన విద్య. అదే కదా మన జీవితానందానికి అసలైన విద్య. అదే కదా మన జీవిత గమ్యానికి, మనం జీవితంలో ఆనందంగా ఉండాలన్నా కూడా అదే కదా అసలైన విద్య, యోగం అని ఆ వ్యక్తి పలికాడు. నేను ఎలాంటి పరిస్థితులు అయినా సమానంగా తీసుకుంటాను. నా మనస్సును నిలకడగా ఉంచుకోవడం అలవాటు చేసుకున్నాను. ప్రమాదం వచ్చాకైనా మనస్సులో కానీ ఎటువంటి ఆలోచనలు రాకుండా ఉండడం నేను అలవర్చుకున్నాను. అదే నాకు భగవంతుడు నేర్పిన మహావిద్యాయోగం. చూడు, ఎగసి ఎగసి పడుతున్న ఆ అలలను చూడు. భగవంతుడు చిటికెను వేడు కదిలినట్టు లేదు. చూడు, ఆ గాలులు అల్లరి చూడు. భగవంతుని కురులు విప్పినట్టు లేదు. ఇప్పుడున్న ప్రకృతిలో ఆ మెరుపులు భావోద్వేగం చూడు. పిల్లల మీద కోపం వచ్చినట్టుగా ఉంది. ఉరిమి ఉరిమి చూస్తున్నాడు అని ఈ ప్రకృతి రూపంలో భగవంతుణ్ణి చూసే అవకాశం నాకు దొరికింది అని నవ్వుతూ ఆ రెండో వ్యక్తి సమాధానం చెప్పాడు. అలా అతని మనస్సును, అతని ఆలోచనలను భగవత్పాదాలకు అర్పించాడు. ఇదే శ్రేష్ఠుడు యోగి లక్షణం కూడా, మరియు సమబుద్ధి సమత్వ భావన లక్షణం కూడా అని ఈ కథ ద్వారా వివరించడం జరుగుతుంది.